ఒకటి, నా సర్వీస్ మొత్తంలో చూస్తే ఎప్పుడు కూడా పొలిటికల్ లీడర్ దగ్గర వెళ్ళి రిక్వెస్ట్ చేసుకునే పరిస్థితి ఫ్రమ్ జేఈ టు ఈఎన్సీ నాకు రాలేదు. అది నా అదృష్టంగా భావిస్తున్నా. మన సీతారాముల సాబ్ ఒక కొటేషన్ పెడతాడు, అది నాకు కరెక్ట్గా వర్తిస్తుంది. If you salute your duty, you need not salute anybody. If you pollute your duty, you have to salute everybody. మన పని మనం స్మూత్గా చేసుకుంటూ పోతే, మన పని మనం ఎవరిని పట్టించుకోవాల్సిన పని చేసుకుంటూ పోతే మనకు ఆటోమేటిక్గా గుర్తింపు వస్తుంది. మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ట్రాన్స్ఫర్ చేస్తే వెళ్ళిపోవచ్చు, ట్రాన్స్ఫర్ చేసే ధైర్యం కూడా వాళ్ళకి రాదు. నాకు ఒక ఇన్సిడెంట్ జరిగింది చెప్తాను. నేను ప్రమోషన్ అంటే నా సర్వీస్లో ఫస్ట్ ప్రమోషన్ డిప్యూటీగా వచ్చినప్పుడు నేను దర్పల్లి డిఈగా నిజామాబాద్ డిస్టిక్ వెళ్ళాను. వెళ్తే అక్కడ ట్రెడిషన్ ఏం కనబడ్డదంటే, అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యేల చుట్టూ రోజు మార్నింగ్ ఈవినింగ్ అక్కడ పనిచేస్తున్నటువంటి డిఈలు జేఈలు రోజు మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళడం, ఒకసారి నమస్తే కొట్టడం, కొద్దిసేపు పని చేయడం, వెళ్ళిపోవడం, రోజు పొద్దున సాయంత్రం అదే పని. నేను మాత్రం వెళ్ళలేదు. మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఫోన్ చేసి మీ ఎమ్మెల్యేని అసలు కలుస్తలేరట, మీరు ఎప్పుడు వెళ్తలేరట అని నాకు ఫోన్లు. సరే ఆ ఫోన్ ఏదో నాకే చేయొచ్చు కదా, నేను వెళ్ళి కలుస్తే కదా అని సరే ఆయన చెప్పినప్పుడల్లా వెళ్ళేవాడిని తప్ప మళ్ళీ వెళ్ళకపోతుంది. సరే ఇక ఈయన అలవాటే ఇంతుందని చెప్పి చెప్పి వాళ్ళు నన్ను ఎవరు పిలవకపోతారు. ఏమైనా పని ఉంటే మా ఈకి చెప్తారు, ఈ నాకు చెప్తుంటే నేను పని చేసి పెడుతుంటే. సో ఇక ఈయన పద్ధతే అట్లా ఉన్నట్టుందిలే, ఇక ఈయనని నన్ను వాళ్ళు పిలవడం కూడా అవాయిడ్ చేసేసిండ్రు. నా పని నేను స్మూత్గా చేసుకున్న, ఇబ్బందులు లేకుండా. లాస్ట్ ఒకనాడు ఆఫ్టర్ నేను అనుకుంటా 3 years పనిచేసిన తర్వాత నాకు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వచ్చింది. ట్రాన్స్ఫర్ అంటే I mean RWS and PR bifurcate అయింది అప్పుడే, అరౌండ్ 97 బైఫర్కేట్ అయినప్పుడు నాది కూడా పోస్ట్ షిఫ్ట్ అయ్యి Kamareddy RWS sub division convert అయింది. సో అప్పుడు నేను రొటీన్గా పోయేటప్పుడు ఎట్లయినా ఎవరు కలవకుండా ఎట్లా పోయినా, వచ్చేటప్పుడు అట్లనే ఎవరిని కలవకుండా ప్యాకప్ చేసుకొని వెళ్ళే ప్రయత్నాలు ఉన్నా. ఆ మండల్లో ఉన్నటువంటి లీడర్లు అందరూ, సర్పంచులు అందరూ ఆ ఎమ్మెల్యే దగ్గరకు పోయినారు. ఎమ్మెల్యే ఉండేనా అప్పుడు మినిస్టర్ కూడా అయినా అనుకుంటా, మండవ వెంకటేశ్వరరావు గారు. ఆయన దగ్గరకు పోయి ఇట్లా మంచి డిఈ సార్, ఆయన ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడు, మీరు కొంచెం ఆపాలే. ఆ ఎమ్మెల్యే గారు నాకు ఫోన్ చేసి, ఏంటే వచ్చుడు నీ ఇష్టమే, పోడు నీ ఇష్టమేనా, కనీసం పోయేటప్పుడన్నా చెప్పవా మాకు? లేదు సార్, మీ దృష్టిలో మేము ఉన్నామో లేమో మాకు తెలియదు, మీరు మమ్మల్ని గుర్తుపడుతున్నారో కూడా తెలియదు, అందుకని ట్రాన్స్ఫర్ వచ్చింది వెళ్ళిపోతున్నాను సార్. నో నో నో, మీ గురించి మాకు అంతా తెలుసు, కానీ మీ లీడర్లందరికీ నేను ఏం సమాధానం చెప్పాలి ఇప్పుడు నేను?
మీరు వెళ్ళిపోవడం అయితే తప్పనిసరి, నాకు కూడా తెలుసు, ఎందుకంటే అది ఆఫీసే షిఫ్ట్ అయింది, నాకంతా తెలుసు. కానీ మీ సర్వీసెస్ మా దగ్గర తీసుకోవాలనుకుంటున్నాను, ఏమైనా ఇంట్రెస్ట్ ఉందంటే. సార్ నాకంటూ ఏ ఇంట్రెస్ట్ లేదు, ఎక్కడ వేస్తే అక్కడ పోతాను అని. అట్లా అన్న తర్వాత కొద్ది రోజులకే వాళ్ళకు ఆయన సర్ది చెప్పుకున్నాడు. కొద్ది రోజులకే నాకు మళ్ళీ ఆర్డర్స్ త్రూ టెలిగ్రామ్ వచ్చింది, మళ్ళీ పాత స్టేషన్కి వచ్చింది దుబ్బాక్, ఇమ్మీడియట్ రిలీవ్ అని. ఆయన అక్కడ ఏంటంటే నేను వెళ్ళిపోయేటప్పుడు ముత్యం రెడ్డి ఎమ్మెల్యే ఉండే, ఆయనకు చెప్పకుండా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఎందుకంటే ఆయన చెప్తే వదలడు. అప్పటికి సర్వీస్ అంతా అక్కడే అయిపోయింది, 8 years total JE service ఒకటే ప్లేస్ స్టేషన్. నేను అప్పుడు కూడా అక్కడే ఆప్ట్ చేస్తే నా సర్వీస్ అంతా ఒకటి ప్లేస్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఒక్క ప్లేస్లో సర్వీస్ అంతా చేస్తామో మనకు టోటల్గా నూతిలో కప్పలాగా మనకి ఎక్స్పీరియన్స్ ఏది రాదు, అసలు ప్రాబ్లమ్స్ ఏమీ అర్థం కాదు, లోకంలో ఏం జరుగుతుందో తెలియదు. అందుకని నాకు ఎక్కువ తిరగడమే ఇంట్రెస్ట్. మళ్ళీ సరే ఆయన బలవంతంగా ఆర్డర్స్ పంపిండు, ఆర్డర్స్ పంపితే కూడా రిలీవ్ చేయకపోతే మళ్ళీ ఓ టెలిగ్రామ్ వచ్చింది ఇమ్మీడియట్ రిలీవ్ చేయమని. సో రిలీవ్ చేసిన తప్పనిసరి పరిస్థితులలో మళ్ళీ పాత స్టేషన్కి వెళ్ళిపోయినాం. కానీ నాకు ఎక్కడైనా నేను అడుక్కోవాల్సిన పరిస్థితి రాకుండానే పోయినాం. మళ్ళీ ఎలక్షన్స్లో పార్టీ మారిపోవడము 2004లో, అప్పుడు పార్టీ మారిపోవడము, కన్సర్న్ ముత్యం రెడ్డి గారు ఓడిపోవడం ఆ ఏరియాలంతా ఇది కావడం వల్ల నాకు అప్పటికే ఎప్పుడు పారిపోదామా ఆ ఏరియా నుంచి అని చూస్తున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాలు ఒకటే ప్లేస్ అయ్యేసరికి అది ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక స్టాంపు పడిపోతుంది. అయితే ఇక్కడ నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకుంది అంటే, అక్కడ నుంచి అక్కడ లోకల్ గవర్నమెంట్ అంతా మారిపోయిన తర్వాత లోకల్ పొలిటికల్ లీడర్సు ఏ పవర్ లేని వాళ్ళు మేము విలేజ్లకు విజిట్కి వెళ్తున్నాం, మీరు కూడా రావాలి అన్న అట్లాంటి కాల్స్ వచ్చినాయి. నేను రావాలి అంటే వాళ్ళు అడిగేటోళ్ళకు ఒక పోర్ట్ఫోలియో ఉండాలి, ఏదన్నా అట్లీస్ట్ మండల ప్రెసిడెంటు లేకుంటే ఇంకేదో లేకుంటే చైర్మన్ ఏదో ఒకటి ఉంటే తప్ప వాళ్ళు పిలిస్తే పోలేం కదా. లేదు లేదు మీరు రావట్లేదు, మేము పిలిచినప్పుడు మీరు ఇంకా ఆ పార్టీనే సపోర్ట్ చేస్తున్నారు, పార్టీ ఏముంది, మీకేమైనా పోర్ట్ఫోలియో తెచ్చుకుంటే నేను రాగలుగుతా తప్ప అదర్వైజ్ నేను ఒక గ్రామంలోకి ఎట్లా పెట్టుకుని వస్తా, ఇంకా అదర్ వేరే వాళ్ళు విమర్శించడానికి ఛాన్స్ ఉన్నా వెళ్ళలేదు. లేదు మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయిస్తున్నాం, సంతోషం, ఎప్పుడు చేయిస్తారో నేనే అడిగినాను. లేదు వారం రోజులు చేస్తున్నాడు, వారం రోజుల తర్వాత నేనే ఫోన్ చేసిన, ఏమైందా ట్రాన్స్ఫర్ ఏం చేసిన, అట్లా ఆయన బాగా ప్రొవోక్ చేసిన ఒక 2-3 సార్లు, ఏమైంది మీ ట్రాన్స్ఫర్ ఇంతేనా మీ పవర్ అంతా, నన్ను ట్రాన్స్ఫర్ చేయించడానికి ఇంత టైమా అని ఒక 2-3 సార్లు ప్రొవోక్ చేస్తే మొత్తాన్ని ట్రాన్స్ఫర్ పట్టుకొచ్చి అది ఎటువంటి ప్లేస్కు ట్రాన్స్ఫర్ చేసిన అంటే అచ్చంపేట్, ఎవ్వరు ఆప్ట్ చేయని ప్లేసు అచ్చంపేట ఆర్డబ్ల్యూఎస్. అక్కడికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఎంత రిలీఫ్ ఫీల్ అయినా, ఎంత రిలాక్స్ అయినా నేను. ఎందుకంటే ఇక్కడ అంత ప్రెషరు, అంత వర్క్ లోడు, అది ఇది ఏది లేకుండా ప్రశాంతమైన ప్లేసు, నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు అని హ్యాపీగా వెళ్ళిపోయినాం. చాలామంది ఏంటంటే 6 నెలలు కూడా చేయలేరు మీరు అక్కడ అది ఇది అన్నారు. కానీ 3.5 years పర్ఫెక్ట్గా పనిచేసిన. అప్పుడు పనిచేస్తున్నప్పుడే మన పోయిన ఈఎన్సీ సత్యనారాయణ రెడ్డి సాబ్ దృష్టిలో పడ్డాను. అంతకుముందు పరిచయమే, కానీ మీరేంది అక్కడ పనిచేయడం ఏంటి ఇంకా. సో అక్కడ నుంచి నేను నా PA to SC Mahabub Nagar వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఆ తర్వాత అక్కడనే ప్రమోషన్ తీసుకొని ఈ వనపర్తి కనకరత్నం సాబ్ చెప్పినట్టు వారు నేను అచ్చంపేట ఆయన చేసిండు, నేను కూడా చేశాను. వనపర్తి నేను చేసిన తర్వాత మళ్ళీ కనకరత్నం గారు చేశారు. ఆయన అంతకుముందు మెదక్ డీగా చేసిండు, నేను అక్కడ మెదక్ ఈగా చేశాను. సో ఆ ప్లేసెస్ అన్నీ ఆల్మోస్ట్ సిమిలర్ ప్లేసెస్లో చేసినాం అనుకోకుండా. సో మొత్తానికి నా అదృష్టం ఏంటంటే నా టోటల్ క్యారియర్లో including ENC and including extension నేను ఎవరి దగ్గర తిరగాల్సిన పని రాలేదు. అది నా గొప్పతనం కాదు, అది నా అదృష్టం అంతే. అంటే నేను ఎప్పుడైతే సివిల్ ఇంజనీరింగ్ అంటే ఇంట్రెస్ట్ లేదు, that Panchayati Raj department అంటే అంత పంచాయతీలు లీడర్లతో సంబంధం, నాకు లీడర్లతో సంబంధం ఉండేది, ఏ పోస్ట్ ఇష్టం లేకుండే. అటువంటిది అంతే భగవంతుడు మనం అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి అంటే ఇదే అనుకుంటాం. నాకు ఏదైతే ఇష్టం లేని డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్కి పంపించిండ్రు, అంత పొలిటికల్ లీడర్లతో సంబంధించిందే. కానీ ఏదైనా ఇది కుమ్మరి పురుగు అంటారు చూడు, ఆ రకంగా నేను అన్ని పనులు అందరితో చేసినా కానీ నేను మాత్రం మళ్ళీ టచ్ పోయినట్టు మితభాషగానే ఎవరితో సంబంధం లేకుండానే. ఇప్పుడు నన్ను నేను అనుకుంటా పోయిన గవర్నమెంట్లో కూడా ఇన్ని సంవత్సరాలు చేసిన కదా, నన్ను బయట చూస్తే ఏ మంత్రి కూడా నన్ను గుర్తుపట్టకపోవచ్చు. వాళ్ళకి అవసరం ఉండి ఫోన్ చేస్తే పనులు చేసి పెట్టినాం, ఫోన్లో మాట్లాడినాం. నన్ను బయట ఎవరు గుర్తుపట్టకపోవచ్చు, నేను వాళ్ళ దగ్గర వెళ్ళలేదు కాబట్టి వాళ్ళు నన్ను గుర్తుపట్టలేరు. ఎప్పుడైనా గుర్తుపట్టిందంటే అనుకోకుండా వేరే చోట ఎక్కడైనా కలిసి ఎవరైనా పరిచయం చేస్తే తప్ప నేను అంత నేను చొచ్చుకొని పోలేదు, ఎవరైనా పరిచయం చేసుకోలేదు, అవసరం తీసుకోలేదు వాళ్ళతో.